Hi everyone, welcome back to my channel. ఎలాంటి పిండి నానబెట్టకుండా ఉదయాన్నే టిఫిన్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. 2 కప్స్ బొంబాయి రవ్వ వేసుకోవాలి, 2 కప్స్ పెరుగు వేసుకోవాలి. ఆ రెండు కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని మిక్సీ పట్టుకుందాం. ముందుగానే వాటర్ వేయొద్దండి, ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. పిండి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపును వేసుకోవాలి. కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకునండి. సరిపోకపోతే వేసుకోవచ్చు. బందోసులు వేసుకోవటానికి పోపు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒకవైపు ఉడికాక ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అంతే అండి, సింపుల్గా ఎలాంటి పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడు టిఫిన్ రెడీ చేసుకోవాలంటే ఈ బందోస చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.